స్థానికంగా ఉపాధి కల్పించే దిశగా వ్యాపార సంస్థలు ముందుకు సాగాలని, అందుకు ప్రభుత్వాలు అందించాల్సిన సహాయ సహకారాలపై సీఎంఆర్, కంకటాల, లక్కీ తదితర వస్త్ర దుకాణాల ఉద్యోగులతో సమావేశాన్ని నిర్వహించామని విశాఖ కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ తెలిపారు. సమావేశంలో ఉద్యోగులు తమ గత ప్రభుత్వంలో హౌసింగ్ స్కీమ్లో డీడీలను కట్టి ఉన్నామని, నేటి ప్రభుత్వం తమకు గృహాలను కేటాయించకపోగా డబ్బులు కూడా తిరిగి ఇవ్వడం లేదంటూ వివరించారు. ఈ మేరకు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు మాట్లాడుతూ, తాము అధికారంలోకి రాగానే ఎవరైతే 2014-19 మధ్య కాలంలో గృహాలకు ఎంపికై ఉన్నారో, డీడీలను కట్టి ఉన్నారో వాళ్లకు తొలి ప్రాధాన్యతనిస్తామని తెలిపారు. అనంతరం ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ మాట్లాడుతూ, స్థానికంగా వ్యాపార వాణిజ్య కార్యకలాపాలు అధిక స్థాయిలో జరిగి ఉపాధి కల్పన విస్తృతం కావాలని ఆకాంక్షించారు. అందుకు తాము అధికారంలోకి రాగానే తగు విధమైన పాలసీలు రూపొందిస్తామని తెలిపారు. గతంలో కూడా ఉద్యోగులు తమకు విన్నవించుకున్న సమస్యలపై దృష్టి సారిస్తామని, అందుకు తమను గెలిపించే దిశగా వారు కూడా కృషి చేయాలంటూ పిలుపునిచ్చారు.
పథకాలు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ఏమీ లేదు కదా, వీళ్ళ కోట కూడా మేము మా తల మీద వేసుకుని బోర్డ్ ఈ కూటమి ప్రభుత్వం రా.
దీని గురించి అడగటం జరిగింది. 2014-19 సమయంలో మనం డీడీలు కట్టాం. 25,000, 12,500 500 రూపాయలు, 300 SFT, 365 SFT, 430 SFT ఇల్లమ్మ. 430 అంటే డబుల్ బెడ్రూమ్. 25,000 కట్టాం. నిజం P1, P2, P3 అని ఇచ్చాం. అంటే P1 అంటే నిజమైన లబ్ధిదారుడని మన ప్రభుత్వంలో, P2 అంటే కరెంటు బిల్లు యాడ్ అయ్యి అది ఎందుకు వచ్చిందంటే అప్పుడు 20 రూపాయలకి రెండు 10 రూపాయలకి రెండు బల్బులు ఇచ్చాం, గుర్తుందా? దానివల్ల కరెంటు బిల్లు యాడ్ అయింది ఆధార్లో, అందుకని సస్పెన్స్ P2. P3 అంటే ఈయనకి ఎక్కడో ఇల్లు ఉంది, వాళ్ళకి ఇల్లు రాదు అని. అలాగే దాని మీద మనం ఓన్లీ P1 ఉండాలకే డీడీలు కట్టించుకున్నాం. అంటే నిజమైన లబ్ధిదారులు. కొంతమంది తెలియక ఇల్లు ఉన్న రెండో ఇల్లు వస్తుందిలే ఏదో పడదామని మనిషి ఆశాజీవి కదా కట్టారు. ఈ కమిషనర్ జీవీఎంసీ పేరు మీద డీడీ కట్టారమ్మా. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కొన్ని ఇళ్లు కట్టాం మనం. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ పూర్తి అవలా. 3 రంగులైతే వేశారు.
ఫస్ట్ సంక్షేమ పథకాలు అనేది సృష్టించింది, పిహెచ్డి చేసింది వైఎస్ఆర్సీపీ ఏం కాదు. సంక్షేమ పథకాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. మీలో కొందరు పెద్దలు ఉన్నారు. 2 రూపాయలు బియ్యం ఇచ్చింది ఎవరండి? ఎన్టీఆర్ గారు. 75 రూపాయలు పెన్షన్ ఇచ్చింది ఎవరండి? మరి ఏదో పెన్షన్ వీళ్ళు మొదటిసారి వీళ్ళు మొదలుపెట్టినట్టు మాట్లాడుతున్నారు, నాకైతే అర్థం అవట్లే. మహిళలకి ఆస్తులు సమాన హక్కు ఇచ్చింది ఎవరు?
ఇలా నేను చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ పథకాలు ప్రతి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని కూడా ఎన్టీఆర్ గారు అప్పుడు 83లో చీఫ్ మినిస్టర్ అయినప్పుడు చేశారు. సో ఇప్పుడు 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, 2000 రూపాయలని 3000 చేసింది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ. సో సంక్షేమం ఏమి వీళ్ళు కొత్తగా చేయలేరు. దీనివల్ల నేను చెప్పేది ఏంటంటే సంక్షేమం చేయొద్దు అని ఏనాడు తెలుగుదేశం పార్టీ అనలేదు. సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉండాలి, రాష్ట్రంలో ఆదాయం పెరగాలి. అది పెరగకుండా సంక్షేమం చేస్తే అప్పులు పెరిగిపోతాయి. సో ఫస్ట్ ఆరోపణ మీకు ఆన్సర్ ఇచ్చా. రెండో ఆరోపణ, మీకు డబ్బులు లేవు కదా ఎట్లా చేస్తారు? అసలు సంపద సృష్టించడం వీళ్ళకి తెలియదు. సంపద సృష్టించడం వీళ్ళకి తెలియదు కాబట్టి ఇంకేం దారి లేక అప్పుల కోసం వెళ్తున్నారు. సంపద ఎట్లా సృష్టించాలి? ఇప్పుడు ఇక్కడే బాధితులు ఉన్నారు. లులు మాల్ కోసం ల్యాండ్ ఈ గ్రూపుల నుంచే తీసుకున్నారు, 11 ఎకరాలు. ఆ 11 ఎకరాలకి పరిహారంగా ఇంకెక్కడో ప్రభుత్వం భూమి ఇచ్చింది. కానీ 11 ఎకరాలు వీళ్ళు ఇవ్వడం వల్ల గవర్నమెంట్ వీళ్ళతో కృతజ్ఞతా భావం ఉంది. అక్కడ లులు మాల్ వచ్చుంటే మీరు కూడా చాలా షాప్స్ అక్కడ పెట్టుండేవాళ్ళు. ఆ లులు మాల్లో ఇంచుమించు 2000-3000 మంది ఉద్యోగస్తులు ఉండేవాళ్ళు. అక్కడ పెట్టుబడి రావడం వల్ల బీచ్ రోడ్డు ఇప్పుడే కలగా ఉంది, ఇంకా చాలా కలకలాడేది.